హలో ఫ్రెండ్స్, ఈరోజు మామిడి పండు రసగుల్లాలతో మంచి డిజర్ట్ చూపించబోతున్నాను. చల్ల చల్లగా చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి చాలా బాగా నచ్చుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాత్ర పెట్టి ఒక కప్పు దాకా పాలు వేసి 1-2 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ పాలు మరిగేలోపు ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా కస్టర్డ్ పౌడర్, అలాగే కొన్ని పాలు పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ కస్టర్డ్ మిల్క్ని పాలలో పోస్తూ కలుపుతూ ఉండాలి. అలాగే దీంతో పాటే పావు కప్పు దాకా పంచదార వేసి కలుపుకోవాలి. ఈ పంచదార పూర్తిగా కరగాలి. అదేవిధంగా కస్టర్డ్ మిల్క్ అనేది చిక్కగా అవ్వాలి. చూసారు కదా, ఇలా చిక్కబడితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాలని పక్కన పెట్టండి. ఇప్పుడు రసగుల్లాలని తీసుకోండి. నేనైతే సపరేట్గా ఏం తయారు చేసుకోలేదు, ఈ రసగుల్లాలని బయటే కొనుక్కొచ్చాను. పావు కేజీకి 9 రసగుల్లాలు ఈ సిరప్ అంతా కూడా వచ్చింది. ఇప్పుడు ఈ రసగుల్లాల్లో ఉండే సిరప్ పిండి మరొక బౌల్లోకి తీసుకోండి. నేను 6 రసగుల్లాల దాకా తీసుకున్నాను. ఇప్పుడు ఈ ప్లెయిన్ రసగుల్లాల మీద వేడి వేడి కస్టర్డ్ పాలని పోసి, ఇలా వేడి వేడి కస్టర్డ్ పాలు పోస్తేనే రసగుల్లాలు బాగా ఈ పాలను పీల్చుకుంటాయి. ఇప్పుడు వీటితో పాటే ఈ పాలను కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి అరకప్పు దాకా ఫ్రెష్ క్రీమ్ వేసి బీట్ చేయాలి. అప్పుడే ఫ్రిడ్జ్ నుంచి తీసి వెంటనే ఎలక్ట్రిక్ బీటర్తో బీట్ చేయండి. 3 to 5 minutes పాటు బీట్ చేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు బీట్ చేస్తే మాత్రం వెన్న రిలీజ్ అవుతుంది. ఇలా ఎలక్ట్రిక్ బీటర్ లేకపోతే హ్యాండ్ విస్కర్తో కూడా బీట్ చేయొచ్చు. కాకపోతే మరొక బౌల్లోకి ఐస్ క్యూబ్స్ తీసుకొని ఈ బౌల్ కింద పెట్టి హ్యాండ్ విస్కర్తో బీట్ చేయండి. అప్పుడు ఈజీగా ఉంటుంది, తక్కువ టైంలో ఫ్లఫీగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి అరకప్పు దాకా మ్యాంగో ప్యూరీ వేసుకోవాలి. అలాగే పూర్తిగా చల్లారిన కస్టర్డ్ పాలు వేసి, అలాగే సన్నగా తరిగిన డ్రై నట్స్ వేసుకోవాలి. ఏవైనా పర్వాలేదు, సన్నగా తరిగి వేసుకోండి. నేనైతే జీడిపప్పు పలుకులు, గుమ్మడి గింజలు వేసుకున్నాను. అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అంతా బాగా కలిసిపోయే విధంగా కలిపిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ రస్మలై, అది కూడా ఇందులో వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను మామిడి పండు ముక్కలు వేస్తున్నాను. మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. వీటిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టకముందే వేస్తే ఇంకా బెటర్ అండి. ఈ పీసెస్ కూడా చల్లగా అవుతాయి. నేను అప్పుడు మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ మ్యాంగో రసగుల్లా డిజర్ట్ని ఒక బౌల్లోకి కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
పైన మంచిగా కనిపించడం కోసం గుమ్మడికాయ గింజల్ని క్రష్ చేసి వేశాను. అలాగే కొంచెం కుంకుమ పువ్వును కూడా నలిపి వేశాను. కుంకుమ పువ్వు మ్యాండేటరీ ఏం కాదు, నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అంతే అండి, చాలా సింపుల్గా mango rasgulla desert రెడీ అయింది కదా. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది కూల్ కూల్గా తింటే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి.
మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.